అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని అప్పాయిపల్లి గ్రామ శివారులో ఇటీవలే మెడికల్ కాలేజ్ స్థలానికి కేటాయించినటువంటి 19 సర్వే నంబర్లో దాని చుట్టుపక్కల మేలు రకమైన మొరం విస్తారంగా ఉన్నాయి. అయితే ప్రజా వనరులను స్థానిక మొరం మాఫియా దోచుకుంటూనే ఉన్నాయి. మొరం వంటి వనరులు దోపిడీకి గురవుతున్నప్పటికీ ఎర్రన్పల్లి శివారులో మెడికల్ కాలేజీ స్థలంలో ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా మొరం మట్టి తవ్వకాలు చేస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానిక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలోని అప్పాయిపల్లి గ్రామంలో medical college, veterinary college, nursing college వంటి అభివృద్ధి పనులకు కేటాయించిన ఈ స్థలంలో ఆ పనులు రద్దు కావడంతో దీనిని ఆసరా చేసుకున్నటువంటి కొంతమంది అక్రమార్కులు, కేఎల్ఎస్ఆర్ వంటి బడా కంపెనీ ప్రతినిధులు స్థానిక ప్రజా ప్రతినిధులతో చేతులు కలిపి అధికారులకు తెలియకుండా ఎలాంటి అనుమతులు లేకున్నా అక్కడ దర్జాగా మొరం మట్టి తవ్వకాలు చేస్తూ పెద్ద పెద్ద గుంతలు చేపడతా ఉన్నారు. ఈ స్థలంలో medical college, nursing college, veterinary college వంటి అభివృద్ధి పనులు చేపట్టాలని కొడంగల్లో కేడీపీ ఒక జేఏసీ కమిటీని ఏర్పాటు చేసి ఆందోళన చేస్తున్న తరుణంలో ఇలాంటి మట్టి తవ్వకాలు చేపడుతుండడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కేఎల్ఎస్ఆర్ కంపెనీకి చెందినటువంటి రోడ్డు పనులకు తాండూరు నియోజకవర్గంలోని యాలాల మండలం దౌలాపూరు అక్కడి నుండి మొరం మట్టి తవ్వకాలకు అనుమతులు ఉన్నట్లు మనకు సమాచారం. కానీ ఆ అనుమతులు పక్కకు నెట్టేసి కొడంగల్ మండల పరిధిలోని అప్పాయిపల్లి గ్రామ శివార్లోని ఈ మట్టి తవ్వకాలు చేపట్టడంపై పలు అనుమానాలకు దారితీస్తా ఉంది. కొంతమంది ఇట్టి అవకాశాన్ని సొమ్ము చేసుకునేందుకు కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అన్నట్లుగా పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో రోడ్లలో పనులు దక్కించుకున్న ఈ కాంట్రాక్టర్లు రోడ్ల నిర్మాణానికి మొదట కావాల్సింది మొరమే కనుక రోడ్ల పనులు చేపట్టేందుకు ఈ ప్రాంతానికి వచ్చిన కాంట్రాక్టర్లు స్థానికంగా పేరు ఉన్న ఒకరిద్దరిని ఎంచుకొని వారిని పనిలో ఉద్యోగిగా చేర్చుకొని వారి ద్వారా మొరం లభించే ప్రదేశాలను గుర్తించి ఎక్కడ తవ్వితే ఎవ్వరు అడిగే నాతుడే లేడు అనే ధోరణిలో ముందుకెళ్తున్నట్లు కూడా మనకు విశ్వసనీయ సమాచారం. ఇక్కడి నుండి మొరం తీసుకెళ్తే స్థానిక ప్రజల నుంచి ఏవైనా సమస్యలు రావచ్చో అన్న ఆలోచనతో సదర్ కాంట్రాక్టర్లు పార్టీ నాయకులతో కుమ్మక్కై జాతీయ రహదారి కోసం మేము మొరం తీసుకోదలుచుకున్నందుకు ప్రభుత్వ అధికారుల నుంచి స్థానిక ప్రజల నుంచి ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసుకుంటే మేము మీకు కావాల్సింది సమకూరుస్తాము అనే విధంగా ఒప్పందం చేసుకున్నట్లు కూడా పలు అనుమానాలు వ్యక్తం అవుతా ఉన్నాయి.
అయితే ఇదే కాంట్రాక్టర్ యాలాల మండలంలోని దౌలాపూరు, తిమ్మాయిపల్లి గ్రామాల మధ్య ఉన్నటువంటి జుంటి గిరుల స్థలంలో నిర్మించ తలపెట్టడం జరిగిందని, అందువల్ల ఆ ప్రదేశాన్ని చదును చేయాలని చెప్పి జాతీయ రహదారి నిర్మాణ కాంట్రాక్టర్కు ఆ స్థలాన్ని అప్పగించారు. ఆ స్థలంలో కొంత చదువైన తర్వాత అక్కడ రాష్ట్ర మంత్రుల చేత శంకుస్థాపన చేసి భూమి పూజ కార్యక్రమాలు ఆర్భటంగా జరిపించారు. ఆ తతంగం అంతా కూడా జరిగి 4-5 నెలలు గడుస్తున్నప్పటికీ ఏ ఒక్క పని కూడా ప్రారంభం కాక మంత్రులు వేసిన శిలాఫలకాలను సమాధిగా తలపిస్తున్నాయి. ఈ రకంగా అక్కడి మొరం అన్యక్రాంతమై దుర్వినియోగమై లక్షల క్యూబిక్ మీటర్ల మొరం దోపిడీకి గురి అవుతా ఉంది. ఇది గమనించిన స్థానిక ప్రజలు కొన్ని రోజుల పాటు ఆ దుర్మార్గాన్ని అడ్డుకొనగా పనులకు ఆటంకం ఏర్పడడంతో ఆ పక్కనే ఉన్న ఎల్లమ్మ గుట్టపై కాంట్రాక్టర్ దృష్టి పడింది. ఆ గుట్టపై తిమ్మాయిపల్లి రైతులు పట్టేదారులుగా ఉన్నారన్న విషయం తెలిసి వారితో ఆ భూములను చదును చేసి ఇస్తామని, తద్వారా ఆ భూములలో పంటలకు అనువుగా మారుతాయి అని రైతులను ప్రలోభపెట్టి వారి భూముల్లో నీ మొరానికి గాను హద్దుకు మించిన లోతు వరకు తవ్వి సదరు రైతుల భూములను పనికి రాకుండా చేసి వారిని మోసం చేయడం జరిగింది. ఈ రకంగా ఎల్లమ్మ గుట్ట ముందుగానే కనుమరుగైపోయింది. ఇదిలా ఉండగా ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మాణ పనుల పేరుతో చదును చేయడం వల్ల ఆ జుంటిగిరిలో కూడా కనుమరుగు కావస్తున్నాయి. ఇదే కాంట్రాక్టర్ ఇక్కడ మెడికల్ కాలేజ్ పనులు నిలిచిపోయాయి. ఎవరు అడిగే నాదుడే లేడు. మనం దర్జాగా మొరం తవ్వుకోవచ్చు, పనులు యథావిధిగా చేసుకోవచ్చు అనే ఇక్కడి స్థానిక తహసీల్దార్ కానీ మైనింగ్ అధికారులకు కానీ ఎలాంటి అనుమతులు లేకుండానే మొరం మట్టి తవ్వకాలు దర్జాగా చేస్తా ఉన్నాడు. దీనిపైన సదరు కాంట్రాక్టర్ వివరణ కోరగా మాకు ఆ పనులతో ఎలాంటి సంబంధం లేదు, మా టిప్పర్లు కానీ హిటాచీలు కానీ అక్కడ ఏ పనులు చేస్తలేము అని సమాధానం ఇవ్వడం జరిగింది. దీనిపైన కూడా ఇక్కడి స్థానిక తహసీల్దార్ రాంబాబును కూడా వివరణ కోరగా మాకు ఎలాంటి సమాచారం లేదు, మా అనుమతులు లేవు, అక్కడ ఎవ్వరు కూడా ఎలాంటి పనులు చేయడానికి వీలు లేదు, ప్రభుత్వం నుంచి అనుమతి వస్తే కానీ అక్కడ ఎలాంటి పనులు చేయడానికి వీలేదు, అక్కడ తట్టెడు మట్టి తీయడానికి కూడా అనుమతులు లేవు అని చెప్పడం జరిగింది. మొరమ్మట్టి తవ్వుతుంది ఎవరు? వీరిని పట్టుకొని వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటారా లేక చూసి చూడనట్లు వదిలేసి కాసులకు కక్కుర్తి పడతారా అనే కోణంలో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరింత తాజా సమాచారం కోసం మీరందరూ కూడా తప్పకుండా శ్రీ బలభీమ న్యూస్ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. దీనిపైన మీ యొక్క సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.